ప్రతిధ్వనికి స్వాగతం. హైదరాబాద్ మహానగరం భవిష్యత్ ముఖచిత్రం ఎలా ఉండబోతోంది? తదుపరి గ్రేటర్ ఎన్నికల నాటికి ఇక్కడి హద్దులు, సమీకరణాలు ఎలా మారనున్నాయి? ఇప్పటికే మహానగరపాలికగా ఉన్న రాజధానిని మరింత విస్తరించాలన్న ప్రభుత్వ ఆలోచనలే ఈ ఆసక్తికి కారణం. ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న ప్రాంతాలు మొత్తం ఒకే మహానగరపాలిక కిందకే రానున్నాయా? ORR లోపల ఉన్న 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లు విలీనం ఖాయమవుతున్నట్లేనా? గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేయనున్నదన్న సమాచారంతో ఇవన్నీ ఖాయమన్న సంకేతాలైతే కనిపిస్తున్నాయి. ఆ మార్పు ఎలా ఉండనుంది? ఆ వెనుక ప్రభుత్వ ఉద్దేశాలేంటి? అధిగమించాల్సిన సవాళ్లు ఎలా ఉన్నాయి? ఇదే అంశంపై ఈరోజు ప్రతిధ్వనిలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు దరిపల్లి రాజశేఖర రెడ్డి గారు, GHMC Congress floor leader, and professor Donthi Narasimha Reddy గారు, పట్టణాభివృద్ధి ప్రణాళికా రంగం నిపుణులు. రాజశేఖర రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు నమస్తే అండి. రాజశేఖర రెడ్డి గారు, మీతో స్టార్ట్ చేద్దాం. సార్, గ్రేటర్ హైదరాబాద్ పరిధి మరింత విస్తరించనుందా? మరి ఔటర్ రింగ్ రోడ్డు వరకు జీహెచ్ఎంసీ కిందకే తీసుకుని రావాలన్న ప్రతిపాదనలపై అసలు ప్రభుత్వం, జీహెచ్ఎంసీ ఆలోచనలు ఏంటండి?
మేడం ఒకటి మేడం, విస్తరించాల్సిన అవసరం అయితే ఉంది మేడం. ఎందుకంటే ఇప్పుడు మాకెన్నో విషయాలలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఎటు అంటే స్పెషల్గా డ్రైనేజ్ వ్యవస్థ అనుకోండి, అక్కడున్న అంటే సివిక్ కమ్యూనిటీస్ కల్పించడంలో ఆ గ్రేటర్కి ఈ ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న మున్సిపాలిటీస్కి మధ్యలో ఒక ఆ వారధి, అంటే మేము తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏం తీసుకోవాల్సిన ఇబ్బంది ఉన్నాయి. ఒక విషయం ఎగ్జాంపుల్గా సెటప్ చేస్తే ఒక కుక్కల విషయంలోనే మాకు ఎంతో ఇబ్బంది ఎదురైంది. ఎందుకంటే మా దగ్గర గ్రేటర్ హైదరాబాద్లో మాకు చాలా సార్లు సెంటర్స్ ఉన్నాయి, ఈ యాంటీ రేబీస్ ట్రీట్మెంట్ కోసం అని, లేకుంటే ఇంజెక్షన్స్ ఇవ్వడం అనో, హాస్పిటల్స్ అనో మా దగ్గర ఉన్నాయి. అదే మున్సిపాలిటీస్కి వచ్చే వరకు అవి లేకపోవడం వల్ల గ్రేటర్ అనేది విస్తరించినప్పుడు గ్రేటర్కి ఆనుకొని ఉన్న మున్సిపాలిటీస్ కూడా ఆల్మోస్ట్ అంటే migration, Hyderabad migration day to day day to day పెరగడం వల్ల ఈ రిక్వైర్మెంట్ ఏర్పడుతుంది. ఇంకోటి ఏంటంటే interconnectivity of water lines, at the same time drain connections, road connectivity, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ అంటే రింగ్ రోడ్ దగ్గర ఉన్న అన్నీ కూడా వెస్టర్న్ సైడ్ చూసుకుంటే ఇట్స్ గ్రేటర్లో కలిసిపోయింది వెస్టర్న్ సైడ్. అదే మనము కొంచెం నార్త్కి పోయి కొంచెం ఇటు సౌత్ సైడ్ చూసుకుంటేనే కొంచెం సౌత్కి ఈస్ట్కి మధ్యలో ఆ డిఫరెన్స్ ఉంది మేడం. అది కూడా ఇటు ఈస్టర్న్ సైడ్ మాత్రం స్లోగా అది కూడా విస్తరించిపోయింది. హైదరాబాద్ నుంచి పెద్దంబర్పేట చూసుకున్నా, ఇక్కడ మన ఎక్కడి నుంచి జూబ్లీ బస్ స్టేషన్ నుంచి అటు మేడ్చల్ ఆ రోడ్లో చూసుకున్నా, ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ మనకు పెద్ద డిఫరెన్స్ ఏం కనపడతలేదు. కాబట్టి ఖచ్చితంగా ఇదంతా కూడా గ్రేటర్లకు తీసుకొచ్చినట్టు అయితే అంటే మాకు కూడా పరిపాలన పరంగా ప్రభుత్వానికి అనుకోవచ్చు, జిహెచ్ఎంసీ పరంగా ఆఫీసర్లకు అనుకోవచ్చు, కొంచెం వెసులుబాటు ఏర్పడుతుంది మేడం.
యా. ఓకే నరసింహారెడ్డి గారు, ఔటర్ రింగ్ రోడ్ వరకు ఉన్న 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లను జీహెచ్ఎంసీలో విలీనానికి ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేస్తుందంటున్నారు. మరి ఈ ప్రతిపాదిత నేపథ్యం ఏంటి, దాని ఆవశ్యకత ఏంటి?
కమిటీ ఏర్పాటు చేయడము చాలా మంచి ప్రతిపాదన. ఎందుకంటే ఇదివరకు జిహెచ్ఎంసిలో ఏదైతే విస్తరించినప్పుడు ఇట్లాంటి కమిటీ ఏమీ వేయలేదు. పూర్తిగా ఒకటేసారి దాన్ని విస్తరణకు నోటిఫికేషన్ ఇచ్చేసి కార్పొరేషన్లను తర్వాత గ్రామాలను కలిపేశారు. అయితే మొట్టమొదటిసారి ఒక కమిటీ ఏర్పాటు చేస్తున్నారు. ఇది మంచి పరిణామం. ఎందుకంటే ప్రజాపాలనలో ప్రజాస్వామికంగా ఆలోచన చేయాల్సిందే. అయితే దీనికి నేపథ్యము ఇప్పుడు వారందరూ జిహెచ్ఎంసి అంటే హైదరాబాద్ నగరంలో అనేక సమస్యలు ఉన్నాయి. మౌలిక వసతులు చాలా చోట్ల ఇప్పుడు కొత్తగా శివారు ప్రాంతాల్లో లేనే లేవు. అది అభివృద్ధి చేసే అవకాశం లేదు. తర్వాత ఈ మున్సిపాలిటీలు ఏవైతే కార్పొరేషన్లు ఉన్నాయో వీటికి ఆదాయం కూడా చాలా తక్కువ. అయితే జిహెచ్ఎంసికి కూడా అప్పులు ఉన్నాయి. మనం ఇప్పుడు చూస్తున్నాము దాదాపు ప్రతి నెల 180 కోట్లు అప్పు కడుతుంది. అంటే జిహెచ్ఎంసి ఆదాయం పెంచుకోవడానికి ఆ మున్సిపల్ కార్పొరేషన్లను కూడా కలుపుకుంటున్నట్టు మనకు కనపడుతుంది. ఇక రెండోది రాజకీయ కారణం కూడా కనపడుతుంది. ఎందుకంటే ఎలక్షన్లు రాబోతున్నాయి. కాంగ్రెస్కి హైదరాబాద్లో అటు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఏ ప్రజా ప్రాతినిధ్యం లేనే లేదు దాదాపు. కాబట్టి ఈ విస్తరణ ద్వారా హైదరాబాద్ నగరంలో పట్టు పెంచుకోవడానికి కాంగ్రెస్ ఒక ప్రయత్నం చేస్తున్నట్టు కూడా కనపడుతుంది.
అంటే ఆదాయం పెంచుకోవడానికి జీహెచ్ఎంసీ మార్గం ఎత్తుకుంటుంటే దానివల్ల ప్రజల మీద భారం పడటం, ట్యాక్సులు కూడా పెరుగుతాయి కదండి.
కాకపోతే అంటే అది ఇక్కడ రెండు విధాలుగా మనం చూస్తున్నాం. జిహెచ్ఎంసి కానీ మున్సిపల్ పాలనలో మొదటి నుంచి ఎక్కువ ఆదాయము మనకి బిల్డింగ్ ఫీజు, డెవలప్మెంట్ ఫీజు ద్వారానే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ జిహెచ్ఎంసి ప్రాపర్టీ ట్యాక్స్, సో ఇవి ఆల్మోస్ట్ 70-80% ఇదే ఆదాయం. సో ఈ విస్తరణ ద్వారా అంటే నగరం శివారు ప్రాంతాల్లో మల్టీ స్టోరీడ్ అపార్ట్మెంట్స్ వస్తున్నాయి. ఇవన్నీ కొత్త కొత్తగా రావడంతో ఆ ప్రాపర్టీ ట్యాక్స్ ఆదాయము కలుపుకొని పెంచుకోవడానికి ఇది ఒక అవకాశముగా జిహెచ్ఎంసి తీసుకుంటుంది. ఎందుకంటే అప్పులు ఉన్నాయి చాలా. ఇప్పుడు ఇదివరకు 10 ఏళ్ళ పాలనలో జిహెచ్ఎంసీ మీద అప్పులు మిగిలినాయి. ఈ అప్పులు తీర్చడానికి ఆదాయం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అందులో అనేక మార్గాలు ఉన్నాయి. మీరు అన్నట్టు ప్రాపర్టీ ట్యాక్స్ పెంచవచ్చు, కానీ పెంచితే అది రాజకీయంగా నెగిటివ్ అవుతుంది కాబట్టి అది పెంచరు. ఇంకో తీరులో డెవలప్మెంట్ ఫీజు ద్వారా లేదా ప్రాపర్టీ ట్యాక్స్ విస్తరణ ద్వారా ప్రాపర్టీ ట్యాక్స్ ఆదాయం పెంచుకునే అవకాశము ఈ విస్తరణ ద్వారా తీసుకునే ఆలోచన కనపడుతుంది.
ఓకే, రైట్. రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు ప్రభుత్వం జిహెచ్ఎంసీ ఆలోచనలు, ప్రతిపాదనలు కార్యరూపం దాల్చితే ఇందాక మీరు లేవనెత్తిన సమస్యలన్నీ తొలగి అభివృద్ధి సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయంటారా?
డెఫినెట్గా మేడం. ఎందుకంటే ఇప్పుడు నరసింహారెడ్డి గారు చెప్పినట్టు మాకు చాలా మటుకు గ్రేటర్ హైదరాబాద్లో మేము ప్రాపర్టీ ట్యాక్స్ అనుకోండి, డెవలప్మెంట్కి పోయినప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే ఫండ్స్ ప్రాబ్లం ప్రైమ్గా మాకు కనపడుతుంటుంది. సో రీసెంట్గా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ 3,000 కోట్లు మాకు ఏదైతే మన స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ రావాల్సిందో అవి మా అకౌంట్లో క్రెడిట్ చేసినారు. 3,000 కోట్లు అనేది ఈరోజు హైదరాబాద్ సిటీకి ఎంత అవసరమో మాకు తెలుసు. యాజ్ ఏ కార్పొరేటర్గా నాతో పాటు చాలామంది కార్పొరేటర్లు ఇవన్నీ కూడా వాళ్ళు కూడా ఇబ్బందులు పడుతున్నారు కొన్ని చోట్ల ఫండ్స్ దీనికోసం. అంటే ఇప్పుడు నరసింహారెడ్డి గారు అన్నట్టు అప్పుల ఊబిలో చిక్కిపోయిన ఈ గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ని బయటికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు మేము ఓడీలు, ఒకప్పుడు మేము రికరింగ్ డిపాజిట్ పెట్టిన జిహెచ్ఎంసీ ఈరోజు అప్పులలో ఉందంటే కూడా చాలా ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఈ కార్యరూపం దాల్చాలంటే మేడం హైదరాబాద్ని సీఎం గారు చాలా ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ తీసుకున్నారు, Hyderabad city innovative and transformative infra projects అని. దాంట్లో మనం 36, 39 ప్రాజెక్ట్స్ సీఎం గారు టేకప్ చేస్తున్నారు మేడం. దాంట్లో 23 ప్రాజెక్టులకు 5,940 కోట్లు, 42 కోట్లు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా వచ్చింది మేడం. సో దాంట్లో ఫ్లైఓవర్స్ కానీ కనెక్టింగ్, ఇదే చెప్పినా కదా madam, we connecting with the prime one అంటే ఫస్ట్ సిటీస్. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మాకు ఇక్కడ నుంచి పక్కకు జరిగితే గండిపేట కానీ, అటు నానక్రామ్ కూడా కానీ, ఇటు అమీన్పూర్ కానీ, ఇటు అంటే any city connected to Hyderabad, అవన్నీ కూడా దీంట్లో పార్టే అయిపోయినాయి. ఇక్కడికన్నా ఒక నిజంగా చెప్పాలంటే that is new city which is original city of Hyderabad. మనం జోన్ చార్మినార్ పెట్టుకుంటే అది ఒరిజినల్ సిటీ యాక్చువల్గా. So now it is spreaded city. ఆ సిటీకి వసతులు కల్పించాల్సిన అవసరం సీఎం గారు ఆలోచన చేసి ఇప్పుడు హెచ్ఎంఆర్ఎల్ కూడా తీసుకొచ్చినారు మేడం. హెచ్ఎంఆర్ఎల్ పరిధి కూడా చూడండి, ఎంజీబీఎస్ నుంచి ఫలక్నుమా వరకు 5 కిలోమీటర్ల stretch. At the same time Falaknuma to Chandrayangutta 2-2.5 కిలోమీటర్ల స్ట్రెచ్. అంటే ఈ రోజు వరకు ఒరిజినల్ సిటీకి మనం డబ్బులు కేటాయించలేకపోయినాం. సో now ఏదైతే ఈ ఫలక్నామాను కనెక్టింగ్ చేసి ఎయిర్పోర్ట్కి ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ రీచ్ అవుతుంటాం. సో ఎంత దూరం లేదు, అక్కడి నుంచి మా అంటే 10 కిలోమీటర్లు పెడితే మనం రింగ్ రోడ్లోనే ఉన్నాం. సో ఇవన్నీ కూడా అవసరం ఉంది. ఎక్కువ దూరము ఇది కాకుండా ఈ కనెక్టివిటీ ఏర్పరిస్తేనే మనం హైదరాబాద్లో ఇంకా ఇంకా మనము పబ్లిక్కి మోర్ ఫెసిలిటీస్ ఇవ్వచ్చు.
రైట్. నరసింహారెడ్డి గారు,
అంటే దాంతోపాటు మేడం మీరు ఒక మేడం.
నరసింహారెడ్డి గారు, కొత్త ప్రాంతాలను కలపడం, నగరం పరిధి విస్తరించడం వరకు ఓకే, బట్ ఆ స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి కోసం ఏం చేయాలంటారు?
మౌలిక వసతుల్లో గత 20 ఏళ్ళుగా హైదరాబాద్ వెనుకబడి ఉంది, అందులో అనుమానం లేదు. కొత్త కొత్త గ్రామాలు, కార్పొరేషన్లు విలీనం చేసుకుంటున్న కొద్దీ ఆయా ప్రాంతాల్లో అయితే ఇంకా దారుణంగా పడిపోతున్న పరిస్థితి చూస్తున్నాం. ఇప్పుడు మొన్న మన మూసీ రీజువనేషన్ గురించి మాట్లాడినప్పుడు, పునరుద్ధరణ గురించి మాట్లాడినప్పుడు మెట్రో వాటర్ బోర్డు, జలమండలి మురుగునీటి పారుదల వ్యవస్థ పూర్తి స్థాయిలో ఉండాలంటే 20,000 కోట్లు అవసరమని ఒక ప్రతిపాదన పెట్టారు. అంటే కేవలం మురుగునీటికే 20,000 కోట్లు. ఇదివరకు మేము ఇప్పుడు రోడ్ల గురించి చూసుకుంటే ఎస్ఆర్డిపి కింద అప్పటి ప్రభుత్వమే 25,000 కోట్ల బడ్జెట్ పెట్టింది. అది కూడా అప్పులు తీసుకొని వచ్చి ఫ్లైఓవర్లు కొన్ని ప్రాంతాల్లోనే ఫ్లైఓవర్లు అవి కట్టారు. కానీ చాలా కాలనీల్లో రోడ్లు చాలా అష్ట దరిద్రంగా ఉన్నాయి. అవి అసలు ప్రయాణం చేయడమే చాలా కష్టంగా ఉంది. వర్షం పడితే మాత్రం ఇంకా ఘోరంగా తయారవుతుంది హైదరాబాద్. ఇక మన ఇప్పుడు ఈ ప్రతిపాదిత కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీలు ఇవైతే ఇంకా ఘోరం. ఎందుకంటే అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు వచ్చాయి కానీ కార్లు వచ్చాయి కానీ దానికి తగిన వసతులు లేవు. అది రోడ్లు కావచ్చు, మురుగునీటి వ్యవస్థ కావచ్చు, మంచినీటి వ్యవస్థ కావచ్చు, కరెంటు కావచ్చు, స్ట్రీట్ లైట్స్ కావచ్చు, ఇవన్నీ చాలా వెనుకబడ్డాం. 10-15 ఏళ్ళు వెనుకబడ్డాం. పెట్టుబడి పెరగాల్సిన అవసరం ఉంది. కానీ విచిత్రం ఏంటంటే హైదరాబాద్ నగరంలో జీడిపి దాదాపు 8 లక్షల కోట్లు. మొత్తం తెలంగాణ ఆదాయము 12 లక్షల కోట్లు అయితే కేవలం హైదరాబాద్లో జనరేట్ అయ్యేది 8 లక్షల కోట్లు. మరి ఈ ధనం అంతా, ఈ సంపద అంతా ఎవరి దగ్గర పోతుంది? ఇది పబ్లిక్ దగ్గర వసతుల కొరకు, మౌలిక వసతుల కొరకు ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎందుకు చేతులు దాచాల్సి వస్తుందో అర్థం కావట్లేదు. అందుకే ఈ ఎకానమీ ఏదైతే ఉందో, సిటీ ఎకానమీ, దీన్ని ఇంకా లోతుగా పరిశీలించాల్సిన అవసరము స్పష్టంగా ఉంది.
రైట్. ఓకే.
మౌలిక వసతుల మీద అయితే దాదాపు 50,000 కోట్ల పెట్టుబడి అవసరం మనకి ఒక డీసెంట్ స్థాయి వసతులు కావాలంటే.
Okay, right sir. Rajasekhara Reddy గారు, జీహెచ్ఎంసీతో పాటే హెచ్ఎండిఏ పరిధిని కూడా విస్తరించాలని, ఓఆర్ఆర్ దాటి కొన్ని కిలోమీటర్ల మేర హెచ్ఎండిఏ కిందకి తేవాలనే ప్రతిపాదనలు కూడా ఉన్నాయంటున్నారు. అంటే అసలు హైదరాబాద్ విస్తరణకు సంబంధించి ప్లాన్ ఏంటండి?
మేడం జీ, హైదరాబాద్ అంటే ఇన్ జనరల్ చెప్తా చూడు మేడం, హైదరాబాద్ అనేది నేను మీరు డెవలప్ చేస్తే హైదరాబాద్ డెవలప్ కాలే మేడం. ప్రతి ఇండివిజువల్ ఈ హైదరాబాద్ నమ్ముకొని వచ్చిన ప్రతి ఇండివిజువల్ ఈ హైదరాబాద్ని డెవలప్ చేసిండు. సో దానికి తోడుగా మేడం నేను చాలా క్లియర్గా ఇప్పుడు మనం ప్రతిరోజు ఎవ్రీడే మూసీ రివర్ డెవలప్మెంట్ కోసం మనం అందరూ కూడా సరే పాత పాత గవర్నమెంట్ మాట్లాడిండొచ్చు, ఇప్పుడు మా సీఎం గారు వచ్చిన తర్వాత దీనిపైన స్పీడప్ చేసినాము. ఒకటి మాత్రం నేను చాలా క్లియర్గా చెప్తాను మేడం, మూసీ రివర్ డెవలప్మెంట్ ఎంత అవసరం ఉందంటే ఈరోజు ఇప్పుడు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచి తీసుకొని వస్తే మేడం అవన్నీ కూడా అంటే ఇప్పుడు మన సిటీలో ఉన్న రివర్ని అంటే మూసీ రివర్ని రీజనరేట్ చేయాల్సిన అవసరం ఎంత ఉందో ప్రతి ఒక్కరికి ఇండివిజువల్కి తెలుసు. కానీ దాని కారణాలు ఎత్తుకుతున్నారు, ఎట్లా అడ్డుపడాలని కొంత పార్టీస్ అనుకోండి ఏమైనా ఉండండి కారణాలు ఎత్తుకున్నారు. కానీ నేను ఒకటే అడుగుతున్నా మేడం, ఈ హైదరాబాద్ కావాల్సిన వసతులతో పాటు ఈ ఉన్న ఒక్క రివర్ని ఇంత పొల్యూటెడ్ రివర్ మేడం, 21st అంటే మొత్తం వరల్డ్ అనే 21st నెంబర్గా ఈ రివర్ ఉందంటే దాన్ని రీజనరేట్ చేయాల్సిన అవసరం ఉంది. దానికోసమని ఫస్ట్ ఫేజ్లో మేడం ఇది హైదరాబాద్కి ఎంత అవసరం అనేది ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ నుంచి బాపుఘాట్ వరకు 17 కిలోమీటర్ స్ట్రెచ్ మేడం, ఈ మొత్తం 55 kilometre stretch, 17 kilometre stretch first ఫేజ్లో చేస్తున్నాం. అంటే ఇది హెచ్ఎండిఏ పరిధి ఆ పరిధి అనే దాన్ని పక్కన పెడితే హైదరాబాద్కి వస్తున్న మైగ్రెంట్స్ అంటే పొద్దున్న లేచి హైదరాబాద్ మీద ఆధారపడి ఎంతోమంది, ఇప్పుడు మేముండేది eastern side of Hyderabad madam, మాకు కనెక్టివ్గా అన్ని మున్సిపాలిటీసే. ఒక సైడు నాకు జిల్లెలు కూడా, ఒక సైడు నాకు మీర్పేట్, ఇంకో సైడు ఎంజాల్, ఇట్లా అన్ని పెద్దంబర్పేట ఇవన్నీ ఉంటాయి మేడం. నాకున్న వసతులు అక్కడ లేవు కదా అన్న ఆలోచన పబ్లిక్కి రావద్దు కదా. సో when we integrate అంటే ఇవన్నిటిని కూడా కలిపినట్టు అయితేనే ఈ హెచ్ఎండిఏ పరిధిని మేము పెంచినప్పుడు పరిధి పెంచడంతో పాటు ఈ పబ్లిక్ ఉన్న అవసరాలు కూడా తీర్చాల్సిన అవసరం ఉంది. దానికోసమే మేము రీసెంట్గా హైడ్రాని తీసుకొని వచ్చినాం. ఆ హైడ్రాల ఒక్కటి గుర్తుంచుకోండి మేడం, ఈరోజు ఎవరైనా చెరువులోకి పోయి తట్టెడు మట్టి తీస్తే నేను ఛాలెంజ్ చేస్తున్నా మేడం, అంత ధైర్యం చేయగలుగుతారా ఈ హైదరాబాద్లో ఈరోజు? దానికి తోడుగా 12 లేక్స్ ప్రొటెక్ట్ చేసినాం మేడం ఇప్పటి వరకు. ఇదంతా హైదరాబాద్కి సంబంధించిన సంపద ఏదైతే ఈ విస్తీర్ణంలో భాగంగా ఎక్కడైతే ఆ విస్తీర్ణంలో భాగంగా హైదరాబాద్ హెచ్ఎండిఏ లిమిట్స్లో భాగంగా ఎక్కడైతే చెరువులు అన్యక్రాంతమైపోయిన చెరువులు అన్నిటి కూడా 12 చెరువులను బయటికి తీసుకొని వచ్చిన మేడం. 200 ఎకరాల ప్రజలు అంటే ఎవరైతే మనందరి ప్రాపర్టీ 200 ఎకరాలు చెరువులు అనుకోండి, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అనుకోండి, ఎక్కడైతే ప్రాంతం అంటే నెగ్లెక్ట్ చేయబడిందో, ఎక్కడైతే విస్మరించబడిందో అదంతా కూడా మళ్ళా బ్యాక్ తీసుకొని వచ్చే ప్రయత్నంలో భాగంగా హైడ్రాని మేము తీసుకొని వచ్చిన మీ హైదరాబాద్ కోసం. హైదరాబాద్ అంటే గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కోసం ఈ హైదరాబాద్ ఉన్న పబ్లికే కాకుండా హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న పబ్లిక్ కూడా ఈ విధంగా మేము హైడ్రా యూటిలైజేషన్కి తీసుకురావాలని ఒక ప్రయత్నం.
Okay, right,
దానికి తోడుగా మూసీ రివర్ డెవలప్మెంట్ ఎందుకు అవసరం ఉంది అనే దాని మీద ముందుకు చర్చకు వస్తే అందరికీ తెలుసు అవసరం ఉందని.
okay
కానీ నేను ఇదే అంటున్నా, ఇప్పుడు అందరికీ తెలిసిన చర్చనే కానీ ముందుకు తీసుకుపోవాలంటే అందరూ భయపడతారు. కానీ మా సీఎం గారు ధైర్యం చేసి ఈరోజు మూసీని ఎట్టి పరిస్థితుల్లో చేయాలి, ఈ ప్రజలకు అందించాలి, మనం ఉన్న 4 రోజులైనా సరే ఎవరికైనా సరే కానీ ఖచ్చితంగా ఇది మనకు ప్రజా అవసరాని కోసం గుర్తించి ఆయన ముందుకు తీసుకుపోతున్నాడు.
Okay okay right sir,
విస్తీర్ణలో భాగంగా ఇవన్నీ చేయకుండా మనం విస్తరించినంత మాత్రాన జరిగేదేం లేదు కదా మేడం. అది విస్తరించుకుంటూనే ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా, అంటే ఈ లేక్స్ ప్రొటెక్షన్ అనుకోండి, పార్క్స్ అనుకోండి, ఇవన్నీ చేయాలి.
కల్పించాల్సిన అవసరం ఉంది. రైట్ సార్. నరసింహారెడ్డి గారు నరసింహారెడ్డి గారు, ఇప్పుడు ప్రభుత్వం జీహెచ్ఎంసీలో విలీనం చేయాలి అనుకుంటున్న ఈ 20 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లలో అసలు తక్షణం చేయాల్సిన చర్యలు ఏంటండి? ఇందాక మీరు అన్నారు గత 20 ఏళ్ళుగా కూడా డెవలప్మెంట్ అనేది లేదు అని. తక్షణం ఏం చర్యలు చేపట్టాలంటారు?
తక్షణము అన్నీ ఆ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రజలను అడిగితే చెప్తారు. ఎందుకంటే ఒక్కొక్క కార్పొరేషన్, ఒక్కొక్క మున్సిపాలిటీలో ఒక్కొక్క పరిస్థితి.
అంటే ఇందాక అన్నారు కదా మీరు మూసి, రోడ్లు, కరెంటు అన్నీ చెప్పుకొచ్చారు కదా.
ఉదాహరణకు లేదా ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకు గడ్డపోతారం తీసుకోండి. గడ్డపోతారము ఇప్పుడు ఇందులో ప్రతిపాదించారు. గడ్డపోతారంలో ఇండస్ట్రియల్ పొల్యూషన్ చాలా పెద్ద ఎత్తున ఉంది. తర్వాత పొల్యూషన్, ఎయిర్ పొల్యూషనే చాలా పెద్దది. అంటే ఈ శివారు కార్పొరేషన్లు, మున్సిపాలిటీలలో కాలుష్యము చాలా పెద్ద సమస్య, ఎయిర్ పొల్యూషన్. తర్వాత రోడ్లు లేక కూడా మనకు దుమ్ము ధూళి, పార్టిక్యులేట్ మ్యాటర్ 2.5 PM10 ఇవన్నీ కూడా అక్కడ గాలిలో కనపడుతుంటుంది. అసలు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అయితే చాలా అధ్వానంగా ఉంది ఈ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలకు సంబంధించి.
సార్, అంటే గత ప్రభుత్వ హయాంలో చూస్తే ఇలాంటి ఇండస్ట్రియల్స్ అన్నీ కూడా ఓఆర్ఆర్ అవతల పెడతామని అన్నారు.
రెండవది,
ఇప్పుడు ప్రజెంట్ చూస్తే ఓఆర్ఆర్ అవతల కూడా కొన్ని కిలోమీటర్ల మేర విస్తరిస్తాము హెచ్ఎండిఏ పరిధి అని చెప్తున్నారు. అంటే ఇండస్ట్రియల్స్ కూడా మార్చాల్సిన అవసరం ఉంటుందంటారా?
అసలు అది పరిష్కారమే కాదు. ఎందుకంటే ఏ పరిశ్రమ అయినా ఎక్కడ పెట్టినా కాలుష్యం చేయొద్దు. ఇక్కడ ఇక్కడ నుంచి తీసి మళ్ళీ ఇంకెక్కడో పెట్టడం అదేమి చిన్న డబ్బా కాదు కదా తీసి పెట్టడానికి. ఈ నగరం విస్తరిస్తున్న కొద్దీ పరిశ్రమలు నివాస ప్రాంతాల్లోకి వస్తున్నాయి, నివాస ప్రాంతాలు పరిశ్రమల చుట్టూ వస్తున్నాయి. అయితే దీనికి పరిష్కారం మొట్టమొదట అసలు పరిశ్రమ కాలుష్యం చేయకపోవడమే. తర్వాత రెండోది, ఏవైతే పారిశ్రామిక ప్రాంతాలుగా గుర్తించారో అక్కడ నివాస ప్రాంతాలు పెరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. తర్వాత మీరు అన్నట్టు అక్కడ మంచినీళ్ళు లేవు చాలా చోట్ల. అంతా గ్రౌండ్ వాటర్ మీదనే ఆధారపడి నీళ్లు ఉన్నాయి. ఆ భూగర్భ జలాలు కూడా కలుషిత జలాలు చాలా చోట్ల. అంటే ఈ మౌలిక వసతుల, మురుగునీటి వ్యవస్థ, మంచినీటి వ్యవస్థ, స్ట్రీట్ లైట్స్, రోడ్లు అన్నీ మనకు ఒక నగరంలో, ఒక పట్టణంలో ఉండాల్సిన మౌలిక వసతులు అన్నీ కూడా మనకు 100% ఉండాల్సింది కొన్ని చోట్ల 20%, కొన్ని చోట్ల 30% ఉన్నాయి.
ఓకే. Right sir.
సిమెంట్ రోడ్లు వేసుకున్నారు కానీ కొన్ని చోట్ల, అన్ని చోట్ల రాలేదు.
Yeah.
కాకపోతే మల్టీ స్టోరీడ్ కాంప్లెక్స్లు పెరిగిపోతున్నాయి ఈ కార్పొరేషన్లలో.
ఓకే.
మరి వీళ్ళు అందరూ కొత్తగా వస్తే అక్కడ ఉన్న వసతుల మీద ఇంకా భారం పెరుగుతున్నది.
Right sir. Rajasekhara Reddy గారు, ఇప్పుడు అన్ని ప్రాంతాల అభివృద్ధి, మెరుగైన పౌర సేవలు అందించడమే ప్రభుత్వ ఆలోచన అయితే అందుకు విస్తరణ మినహా మరో మార్గం లేదా? ప్రజలపై భారం లేకుండా ఇవన్నీ ఎలా చేయాలంటారు?
మేడం, హైదరాబాద్ విస్తరిస్తున్నప్పుడు ఖచ్చితంగా దాని విస్తరణ జరగాల్సిందే. ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఉండే మేడం, తర్వాత గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అయ్యి అన్ని ప్రాంతాలు అంటే ఈ చుట్టూ హైదరాబాద్ అనేది ఒకప్పుడు 100 కార్పొరేషన్ 100 డివిజన్స్తోనే ఉండే, అది కాస్త
విస్తరణ జరగాలి. ఓకే సార్, విస్తరణ తగ్గట్టుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఇవాళ చూస్తే ట్రాఫిక్కే మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే
నేను అదే అంటున్నా కదా మేడం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసమే కదా ఇప్పుడు ఇవన్నీ కొత్త కొత్త ప్రాజెక్ట్స్ తీసుకొచ్చి ఎస్ఆర్డిపి అనుకోండి, ఎస్ఎన్డిపి అనుకో, ఇవన్నీ ఒకటే దాంట్లో తీసుకురావాలని హై సిటీ ప్రాజెక్ట్ తీసుకొని వచ్చినాం. దానికి తోడుగా ఈరోజు అంటే ఎవరి మీద భారం పడొద్దనే స్టార్టింగ్లో మేడం మేము ఎల్బీ నగర్ కూడా హైదరాబాద్ బయటనే ఉండే, అది కూడా మున్సిపాలిటీ ఉండే ఒకప్పుడు. అది లేటర్గా దాన్ని మర్జ్ చేసుకొని గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లోకి వచ్చినాం. వచ్చిన తర్వాత దాని మౌలిక వసతులు ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ టైంలో వీలైనంత వరకు ఆల్మోస్ట్ అంటే ఇప్పుడు నేను ఎల్బీ నగర్ రిప్రజెంట్ చేస్తున్నా కాబట్టి మా ప్రాంతంలో ఖచ్చితంగా వీలైనంత వరకు వసతులు అయితే వచ్చినాయి మేడం. రాలేదు అనే మాట అది కాదు, ఎందుకంటే ప్రతి చోట కూడా ఇప్పుడు అది విస్తరించి పెద్దంబర్పేట వరకు పోతున్నప్పుడు మినిమం అంటే మినిమం ఫెసిలిటీస్, ఇప్పుడు సార్ అన్నట్టు వాటర్ ఒకటి major source of water, major water కావాలా. ఇప్పుడు మున్సిపాలిటీస్లో వాటర్ ఈ కార్పొరేషన్ సంబంధించిన అన్నీ కూడా ఇంటిగ్రేట్ చేసి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ప్రజలపైన భారం పడకుండా చూడాల్సిన అవసరం ఉంది.
Okay.
ఇది యాజ్ On date హైదరాబాద్లో ఉన్న ట్యాక్స్ సిస్టమ్కి మున్సిపాలిటీస్ ఉన్న ట్యాక్స్ సిస్టమ్కి పెద్ద తేడాగా ఏముండదు.
Right.
ఎండ్ ఆఫ్ the day ఆ ట్యాక్స్ సిస్టమ్ ఈ ట్యాక్స్ సిస్టమ్ ఒకటే ఉంటుంది.
Right అండి.
కానీ హైదరాబాద్ ఈస్టర్న్ హైదరాబాద్కి వెస్టర్న్ హైదరాబాద్కి ట్యాక్స్ సిస్టంలో కొంచెం తేడా తీసుకురావాల్సిన అవసరం ఉంది.
Okay sir.
ఎందుకంటే అక్కడున్న ట్యాక్సెస్, అక్కడున్న కండిషన్స్ అంటే ఎస్పెషల్గా కార్పొరేట్ సంస్థలు అన్నీ వెస్టర్న్ సైడ్ ఆఫ్ హైదరాబాద్ ఉన్నాయి కాబట్టి అక్కడున్న ట్యాక్స్ సిస్టమ్కి ఈస్టర్న్ సైడ్ ఉన్న ట్యాక్స్ సిస్టమ్కి తేడా తేవాలి, నార్థన్ సైడ్కి సౌత్ సైడ్కి ఉన్న ట్యాక్స్ సిస్టమ్కి తేడా తీసుకురావాలి.
రైట్.
సో ఇదంతా కూడా అంటే ఇన్ని రోజుల వరకు జరిగింది ఏంది మేడం, ఒక చెట్టు పెరుగుతుంటే అడగోలుగా మొక్కలు స్టెమ్స్ పెరిగిపోయినాయి, బట్ క్రాపింగ్ జరగలేదు. అంటే ఎక్కడైతే చెట్లు ఎక్కడైతే చేసుకుంటూ రావాలో జరగాల్సిన అవసరం ఉండే.
సో అభివృద్ధిని బట్టి ట్యాక్స్ మారాలంటారు. Right sir. Yeah.
Definite madam, డెఫినెట్గా. ఎందుకంటే అందరికి ఒకటే ట్యాక్స్ చేసి మేము గొర్రెని బర్రెని ఒక తాడు కట్టేయాలనుకోవట్లేదు మేడం.
Narasimha Reddy గారు. యా, నరసింహారెడ్డి గారు, ఫైనల్గా చెప్పండి, మీరు ఎంతో కాలంగా అర్బన్ పాలసీ ఎక్స్పర్ట్గా ఉన్నారు, ఆ ఎక్స్పీరియన్స్తో చెప్పండి సార్, హైదరాబాద్ మహానగరం విస్తరణకే ముందుకెళ్తే ప్రభుత్వం ఇంకా ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలంటారు? బ్రీఫ్గా చెప్పండి సార్.
మొట్టమొదట మున్సిపల్ పాలన అంటే ప్రజాస్వామిక పాలన తీసుకురావాలి. మాకు జిహెచ్ఎంసి ఇప్పటికీ కూడా అధికారుల పాలనే జరుగుతుంది. ఇప్పుడు ఈ కార్పొరేటర్లు వాళ్ళు ఏం నిర్ణయిస్తారు చెప్పండి? స్టాండింగ్ కౌన్సిల్ మీటింగ్లో వాళ్ళు నిర్ణయించేది ఏముంది? ఆ కమిషనర్ కోసం చెప్తారు అన్నీ. సో ఏ పని కూడా ఇప్పుడు వాటర్ చూస్తే జలమండలి పరిధి, అది జిహెచ్ఎంసీకి సంబంధం లేదు. ఇప్పుడు రోడ్లు చూస్తే దానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసాము, మూసీకి వేరే కార్పొరేషన్, ఇంకా హెచ్ఎండిఏ వేరే. అసలు
ఇప్పుడు అన్నిటికీ కలిపే ఈ కమిటీ అంటారా, అన్ని డిపార్ట్మెంట్ల నుంచి తీసుకుని?
అందుకే నేను అంటున్నా, జిహెచ్ఎంసి అంటే విస్తరణ అంటే అధికారుల పాలన విస్తరణ. ఇది మంచిది కాదు. ప్రజాస్వామిక పాలన ఉండాలంటే అసలు విస్తరణ కాదు, ఇంటర్నల్గా ప్రజాస్వామ్యం ఎట్లా పెంపొందించాలి అనేది ఆలోచన చేయాలి.
Right sir.
ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కూడా ప్రజాస్వామిక పాలన కొరకు.
Okay. Right sir.
అది చేస్తే ప్రయారిటీస్ ఇప్పుడు దేనికి ఏం ప్రాధాన్యత ఇవ్వాలనేది కార్పొరేటర్ల కోసం చర్చించి నిర్ణయిస్తారు. ఎట్లయితే అసెంబ్లీలో ఎమ్మెల్యేల కోసం నిర్ణయిస్తారో అది మనకు ప్రధానమైన మార్పు రావాలి.
Right. ఓకే. Right sir. Rajasekhara Reddy గారు, నరసింహారెడ్డి గారు Pratidhwani చర్చలో పాల్గొన్నందుకు ధన్యవాదాలండి. ఇది నేటి Pratidhwani. నమస్తే.